అధికార బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరణకు గురైన జూపల్లి కృష్ణారావు ఏ పార్టీలో చేరుతారు అన్న ఉత్కంఠకు తెరపడింది. గత కొన్ని రోజులుగా నియోజకవర్గంలోని అభిమానులు, కార్యకర్తల సలహాల మేరకు ఏ పార్టీలో చేరాలి అన్న అంశంపై తర్జన భర్జన పడిన ఆయన చివరకు అధికార పార్టీని దెబ్బతీయాలనే కసితో ఇందుకు సరైన వేదిక కాంగ్రెస్ పార్టీయే సరైనదని భావించి అందులో చేరబోతున్నారు. దీంతో ఉమ్మడి పాలమూరు జిల్లాలో జూపల్లి కాంగ్రెస్ లో చేరికతో రాజకీయాల్లో ఏం తిరగబోతున్నాయి వేచి చూడాలి మరి.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన జూపల్లి కృష్ణారావు తిరిగి తన సొంత గూటికి చేరబోతున్నారు. ఇప్పటికే ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో రాహుల్ గాంధీని కలిసిన జూపల్లి పార్టీలో చేరికలకు సంబంధించి తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అందుకు రాహుల్ గాంధీ కూడా ఆమోదం తెలపడంతో జూపల్లితో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అధికార బీఆర్ఎస్ లో అసంతృప్తి నేతలు కూడా కాంగ్రెస్ లో చేరేందుకు మార్గం సుగమం అయ్యింది. దీంతో జూలై 14 లేదా 16వ తేదీన కొల్లాపూర్ లేదా నాగర్ కర్నూలులో భారీ బహిరంగ సభను నిర్వహించి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు ఆయన ప్రకటించారు. ఈ సభకు ప్రియాంక గాంధీని కూడా ఆయన ఇప్పటికే ఆహ్వానించినట్లు సమాచారం రాగా, ఈ సభలోనే వివిధ పార్టీల నాయకులు జూపల్లి వెంట చేరే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే జూపల్లి కాంగ్రెస్ పార్టీలో చేరడం అధికార బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి తాము కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నట్లు జూపల్లి తెలపడంపై ఆయన చేరిక జిల్లా రాజకీయాలపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో అని అంతా వేచి చూస్తున్నారు.